నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. తెలంగాణ ప్రభుత్వం కొత్త ration cards ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులు జారీ కాలేదు. తెల్ల రేషన్ కార్డులు తీసుకునేందుకు చాలామంది అప్లికేషన్స్ ఇచ్చారు, కానీ ఆ జారీ ప్రక్రియ అనేది ఇంతవరకు జరగలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి అండి, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది నిలిచిపోయింది. దాదాపు తొమ్మిది సంవత్సరాలకు పైగా కొత్త ration cards వస్తాయి వస్తాయి అని చెప్పి చాలా నిరీక్షించారు, కానీ ఎలాంటి ఫలితం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఎన్నికల ప్రచారంలో కూడా కాంగ్రెస్ చాలా స్పష్టంగా చెప్పింది, కొత్త ration cards ఇస్తాము, తెల్ల రేషన్ కార్డులు అర్హులైన వాళ్ళందరికీ జారీ చేస్తామని ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు. సో ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు తీసుకునేందుకు సమయం ఆసన్నమైందని చెప్పాలి. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్ష చేసినప్పుడుగా, ఎందుకంటే ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఆ సమీక్షలో చర్చించారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం అతి త్వరలోనే కొత్త రేషన్ కార్డులను జారీ చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అధికారులకు ఆ రకమైనటువంటి సూచన కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక శాఖల మీద సమీక్ష చేస్తున్నారు. అనేక శాఖలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, క్లియర్ కట్గా సూచనలు చేస్తున్నారు. వీలైనంత త్వరగా ప్రజలకు లబ్ధి చేసే విధంగా మన పనులు ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు జారీకి సంబంధించి కూడా చాలా క్లియర్ కట్గా ఇండికేషన్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. నాకు తెలిసి జనవరి ఒకటవ తారీఖు నుంచి కొత్త తెల్ల రేషన్ కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి రాలేదు, తొమ్మిది సంవత్సరాలుగా అందరూ నిరీక్షిస్తున్నారు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళతో పాటు యాడింగ్ అంటే అప్డేట్ అంటే తమ పిల్లలకు సంబంధించి అందులో యాడ్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా ఈ ప్రక్రియ ఏది ముందుకు పడలేదు. తొమ్మిది సంవత్సరాలుగా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జారీ ప్రక్రియ స్టార్ట్ చేస్తున్నటువంటి తరుణంలో వాళ్ళలో ఒక సంతోషం అయితే కనిపిస్తుంది. జనవరి ఒకటి నుంచి కొత్త తెల్ల రేషన్ కార్డులు జారీ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఉన్నటువంటి కార్డుల సంఖ్య ఒకసారి మనం చూసుకుంటే ఎనభై తొమ్మిది లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరికీ సంబంధించి కూడా ప్రస్తుతం ఈ ఎనభై తొమ్మిది లక్షల మంది కూడా ఈ కుటుంబాల్లో రేషన్ తీసుకుంటున్నారంటే అది కూడా లేదని చెప్పాలి. ఎందుకంటే వీటిలో సగం మంది వరకు అంటే దాదాపు నలభై లక్షల వరకు రేషన్ దుకాణాలకు వెళ్ళటం, ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవట్లేదని ఒక సమాచారం వస్తుంది. మరి ఈ ఎనభై తొమ్మిది లక్షల్లో సగం మంది ఎవరైతే తీసుకోవటం లేదో వాళ్ళని ఉంచాలా లేదంటే తొలగించాలా, ఈ విషయానికి సంబంధించి కూడా కొంత చర్చించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ పథకాలు కూడా అమలవుతాయి. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో ఎలాంటి ప్రామాణికత తీసుకోవాలి, ఎవరికి ఈ పథకాలు అందించాలంటే కనుక డెఫినెట్గా తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే అవి వర్తిస్తాయి. ఈ నేపథ్యంలో ఎనభై తొమ్మిది లక్షలు ఉన్నప్పటికీ కూడా ఇందులో దాదాపు సగం వరకు రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ తీసుకోవట్లేదు, నిరర్ధకంగా మారినటువంటి కార్డ్స్ కొన్ని ఉన్నాయి. అయితే వాటిని తొలగించాలా లేదా అన్న విషయానికి సంబంధించి కొంత లోతుగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ తొలగిస్తే ఆ ration cards ఉన్నవాళ్ళు ఎవరైతే వాడట్లేదో వాళ్ళని తొలగిస్తే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం మారిన తర్వాత మా రేషన్ కార్డులు పోయాయి అన్న ఒక అపవాదు కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి వీటిని మోస్ట్లీ కదిలించరు. అంటే నలభై లక్షలు ఏవైతే ఉన్నాయో, నలభై లక్షల కార్డ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రేషన్ తీసుకొని కుటుంబాలు, వాళ్ళని కదిలించకపోతేనే బెటరు. ఎందుకంటే ప్రభుత్వం మీద మళ్ళీ చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మా కార్డులు తీసేశారన్న ఒక పేరు ఎందుకు ఆదిలోనే అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి వీటిని కదిలించకుండా కొత్త ration cards జారీ చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది జనవరి ఒకటి నుంచి. అంటే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలుగా కార్డ్స్ జారీ ప్రక్రియ అనేది జరగలేదు కాబట్టి ఇవి కుప్పలు దెప్పలుగా పేరుకుపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తం అవి కూడా ఒక దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వాటన్నిటికీ ఏ విధంగా ఇవ్వాలి, వాటిని తీసుకుంటే కనుక మళ్ళీ రేషన్కి సంబంధించి ఎంత భారం పడే అవకాశం ఉంది, వీటన్నిటి గురించి కూడా లోతుగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరికీ ఇచ్చే విషయానికి సంబంధించి ఏంటి, వాటిని అర్హులుగా ఏ విధంగా గుర్తించాలి అన్న విషయానికి సంబంధించి కూడా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా వరకు నైంటీ పర్సెంట్ ఏదైతే పెండింగ్ ఉందో జారీ కాలేదో ఇప్పటి వరకు వాటన్నిటికీ ఇచ్చేందుకే కొంత సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ration కార్డు కావాలని చెప్పి చాలామంది బలంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారంలో ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఆ ఆరు గ్యారెంటీలు అమలు కావాలంటే, ఆ ఆరు గ్యారెంటీలు అంటే లబ్ధిదారులకు చేరాలంటే ఆ లబ్ధిదారులు తప్పనిసరిగా ration కార్డు కలిగి ఉండాలి. ఆ ration కార్డు కూడా తెల్ల ration కార్డు. ఆ రేషన్ కార్డులు బీపీఎల్ కుటుంబాలకే వర్తిస్తాయి కాబట్టి, అంటే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి కుటుంబాలకే ఇది వర్తిస్తుంది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళకి కార్డ్స్ ఇచ్చే విషయంలో అంత ఉదాసీనత ఏం ఉండదు. వాళ్ళందరికీ కార్డ్స్ జారీ చేసే అవకాశం ఎక్కువ ఉందని ఒక సమాచారం వస్తుంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఒకసారి మనం మాట్లాడుకుంటే ఆరు గ్యారంటీల విషయానికి సంబంధించి మహిళలకు ఎలాగో బస్సు ఉచితమే, అది ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది, దానికి ఏం అవసరం లేదు, తెల్ల ration కార్డు చూపించాల్సిన అవసరం లేదు, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఇంకొకటి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం కావచ్చు, తర్వాత రెండు వేల ఐదు వందలు ప్రతి నిరుపేద మహిళలకి ఈ పథకాలు వర్తించాలంటే మహిళలకు డెఫినెట్గా తెల్ల ration కార్డు చూపించాల్సిన అవసరం ఉంది. సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తన గ్యారంటీలో ప్రకటించింది. ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, తర్వాత విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు రావాలన్నా, వీటన్నిటికీ అమలు కావాలంటే ration కార్డు తప్పనిసరి. కాబట్టి నిరుపేద కుటుంబాలు తొమ్మిది సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నాయి తెల్ల ration కార్డు కావాలని. వాటికి ఇప్పుడు సమయం ఆసన్నమైందని చెప్పాలి. జనవరి ఒకటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో తెల్ల రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభం కావాలని ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయం మీద పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధికారులతో సమీక్ష సందర్భంగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంటే తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే విషయంలో ఎవరైతే అర్హులు అన్న గుర్తించే విషయానికి సంబంధించి కూడా కొన్ని సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది నిబంధనలు. అదేంటంటే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేకపోతే ట్యాక్స్ కట్టేవాళ్ళు కావచ్చు, ఇలా పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్, భూస్వాములు ఎవరైతే ఉన్నారంటే ఆదాయం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆదాయ పరిమితికి లోబడి ration cards జారీ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నిరుపేద మహిళలు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి కాబట్టి ఆదాయ పరిమితి ఎక్కువ ఉంటే వాళ్ళకి పింక్ ration cards ఇస్తారు. ఇప్పుడు ఇచ్చేది తెల్ల ration cards నిరుపేదలకు, మధ్యతరగతి ప్రజలు కాబట్టి ఆ లైన్ చూయించాలి, ఆ వ్యత్యాసం చూయించాలి కార్డుల జారీలు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఆదాయ పరిమితి కొంత ఎక్కువగా ఉన్న వాళ్లకు అంటే ఎంతవరకు వార్షిక ఆదాయం ఉంటే ఈ తెల్ల రేషన్ కార్డు వస్తుంది, ఈ నిబంధన కూడా చేర్చే అవకాశం అయితే కనిపిస్తుంది. జారీ ప్రక్రియలో తూచా తప్పకుండా నిబంధనలు పాటించి నిజమైన అర్హులకు లబ్ధిదారులకు ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది ఆశగా చూస్తూ ఉన్నారు. జనవరి ఒకటి నుంచి నాకు తెలిసిన సమాచారం జనవరి ఒకటి నుంచి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ప్రక్రియ అయితే ప్రారంభమవుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు రేషన్ ఇచ్చేటువంటి విషయంలో కూడా కొంత క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. క్వాలిటీ అంటే ఇప్పుడు రేషన్ బియ్యం తీసుకునేటప్పుడు ఆ బియ్యం కొంత క్వాలిటీ లెస్గా ఉంటుంది, కొంత పురుగుల బియ్యం వస్తూ ఉంటుంది రేషన్ బియ్యం అంటేనే. సో దాన్ని తొలగించే విధంగా వీలైనంత క్వాలిటీ మనం సాధ్యమైనంత వరకు పెంచుదామన్న ఆలోచన కూడా చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రజలందరూ ఎంతో ఆసక్తిగా ఆశతో వెయిట్ చేస్తూ ఉన్నారు కొత్త తెల్ల రేషన్ కార్డులు. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు మాకు కూడా అమలు కావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్న నేపథ్యంలో పెండింగ్లో ఉన్న కార్డ్స్ ఇచ్చేందుకు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఆశగా చూస్తున్న నేపథ్యంలో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జనవరి ఒకటి నుంచి కొత్త రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు జారీ ప్రక్రియకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఆ రకంగా క్లియర్ కట్గా డైరెక్షన్స్ కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది.